మార్తాని గద్దిస్తాడు. మార్తా, మార్తా, నువ్వు అనేకమైన పనుల గురించి విచారం కలిగి ఉన్నావు, తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒకటే. అవును ప్రియబిడ్డ, మన జీవితంలో చాలా సార్లు అనేక పనుల గురించి తొందరపడతాం, అనేకమైన వాటి కొరకు ప్రయాసపడతాం, కానీ అవసరమైన దాన్ని మనం చాలాసార్లు చేయలేకపోతాం. ఈ తొందరపాటు అనేది ఏం చేస్తుందంటే మన జీవితంలో పొందబోయే ఆశీర్వాదాన్ని పొందకుండా చేస్తుంది, మనము దేవుని చిత్తాన్ని జరిగించకుండా చేస్తుంది, దేవునికి దూరం అయ్యేలాగా చేస్తుంది. ఈరోజు చాలా మంది దేవుని సన్నిధిలో ఎందుకు కనబడలేకపోతున్నారు అంటే విస్తారమైన పని, బిజీ లైఫ్. బిజీ అనేటువంటి ఆ ముసుగులో సాతాడు అనేక మంది ఆత్మీయ జీవితాలని నష్టపరుస్తున్నాడు, అనేక మందిని ఆత్మీయ జీవితం నుంచి తొలగిపోయేటట్టు కూడా చేస్తున్నాడు. కనుక దేవుని పిల్లలకు పని అవసరమే, కానీ మనము దేవుని కంటే ఎక్కువ పని పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే తొందరపాటు వస్తుంది. ఈ తొందరపాటు వల్ల దేవుని పనిని మనం నిర్లక్ష్యం చేస్తాం. కనుక మార్త దేవుని పిలవడం సంతోషమే, కానీ తన జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వక తన పనుల గురించే విచారం కలిగి ఉంది. కానీ మరియ మాత్రము అనేక పనులు ఉన్నాయి, మరియ కూడా లేవని కాదు, కానీ వాటన్నిటిని పక్కన పెట్టి మొదటగా దేవునికి ప్రథమ స్థానం ఇచ్చింది, దేవుని ఘనపరిచింది, దేవుని పాదాల దగ్గర కూర్చుంది. అవసరమైంది ఒక్కటే అని దేవుడు చెప్తున్నాడు. అవును, మన జీవితంలో అవసరమైంది ఒకటే, అదే యేసయ్య పాదాల దగ్గర కూర్చోవడం. యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటే మన అవసరాలు అన్ని తీరుస్తాయి, మన యొక్క సమస్యలన్నీ తీర్చబడతాయి, మనకున్న వేదన తొలగిపోతుంది. కానీ మనం ఏం చేస్తామంటే మన వాటికి మనం ముందు ప్రాధాన్యత ఇస్తాం, తర్వాత దేవునితో గడుపుదాంలే, దేవుని దగ్గరకు వద్దాంలే అని మన సమయాన్ని మనం వృధా చేస్తాం. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయొద్దండి, సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి నడుచుకోండి. మనము దేవుని పిల్లలకి ఏం కావాలంటే జ్ఞానం కావాలి. ఇది అంత్యకాలము, అపాయకరమైన కాలాలు, దేవుడు రాబోయే దినాలు, రాకడకు సూచనలు జరుగుతున్నాయి. వీటన్నిటి చూస్తున్న మనము దేవుని కొరకై మన జీవితాలు సిద్ధపరచుకునే సమయం ఇది. కనుక మన మనసు ఎల్లప్పుడూ కూడా దేవుని మీద ఆనుకోవాలి. అందుకనే ఎవని మనసు వాని మీద ఆనుకుంటుందో ఆయన పూర్ణ శాంతి గలవానిగా వాని కాపాడతాడు. మన మనసు ఈ అంత్య దినాలలో దేవుని మీద ఆనుకోవాలి. జ్ఞానము కలిగి మన జీవితాలను మనం కాపాడుకోవాలి. అజ్ఞానంగా బ్రతికితే నష్టపడతాం. ఎందుకంటే అందుకనే యెషయా రాసిన గ్రంథంలో ఉంది, జ్ఞానము లేక జనులు నశించిపోయిరి. ఈరోజు అనేకులు నశించిపోవడానికి కారణం ఏమంటే దేవుని గురించిన జ్ఞానము లేక, దేవుని గురించిన చింత లేకుండా, దేవుడంటే ఎలాంటి వాడు, ఎలా ఉండాలి అని ఆ సభ్యత సంస్కారము తెలియకపోవటం అంటే ఈరోజు చాలా మంది దేవునికి దూరం అయిపోతున్నారు. కనుక దేవుడు నిన్ను నన్ను కోరుకునేది అవసరమైంది ఒకటే. ఆ అవసరాలు నాలుగు ఉన్నాయి. నేను ఆ నాలుగు క్లుప్తంగా ముగించేస్తాను. ఒకటి, దేవుని యొక్క పాదాల చెంత కూర్చోవడం అవసరం. అది దేవుని బోధ వినడానికి, అంటే దేవుని వాక్యం వినడం చాలా అవసరం. ఈ యొక్క వాక్యము వినడం ద్వారా మన జీవితంలో నిజమైన ఆత్మీయ విశ్వాసాన్ని మనం అనుభవిస్తాం. చాలా మందిలో ఈరోజు విశ్వాసము కనుగొనడా లేకపోతున్నాం. దేవుడు కూడా చెప్పాడు, అంత్య దినములో విశ్వాసం గల వారిని కనుగొందునా అంటున్నాడు. అవును, విశ్వాసం ఎందుకు కనుగొనలేకపోతున్నామంటే దేవుని వాక్యమే వినడం లేదు. ఇంకా వినకపోతే విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు చాలా మంది రక్షించబడిన వారే, దేవుని పిల్లలు అనబడిన వారే, వారే జీవితంలోనే దేవుని పట్ల విశ్వాసం లేదు. అందుకని హెబ్రీ పత్రికలో అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తును గుర్చిన మాట వలనే కలుగును. ఎవరు దేవుని మాటలు వింటారో వారిలో విశ్వాసాన్ని పెంచుకుంటారు, అధికము చేసుకుంటారు. ఆ విశ్వాసం పట్ల వారికి ధైర్యం కలిగి ఉంటారు. కనుక ఆ మన మరియా యేసు పాదాల దగ్గర కూర్చుంది. ప్రతినిత్యం వస్తున్నాడు యేసు ప్రభు వారిని ప్రేమించి. చాలా మంది భక్తులు అంటారు కదా, ఈ బేతేనే గ్రామము సెంటర్ పాయింట్, ఏ ఊరికి వెళ్ళినా బేతేనే గ్రామం గుండా వెళ్ళాలి యేసు ప్రభు. కనుక ప్రతిరోజు వీరిని ప్రేమిస్తున్నాడు కనుక ఈ ఇంటికి వచ్చేవాడు. కనుక ప్రతిరోజు యేసు ప్రభు ఇంటికి వస్తున్నాడు. ప్రతిరోజు మరియ మాత్రమే యేసు ప్రభు పాదాల దగ్గర ఉంది, మార్తమ్మ పనులలో ఉంది, లాజరేమో బయటికి వెళ్ళిపోతున్నాడు. చాలా మంది కుటుంబాలు కూడా ఇలాగే ఉంటాయి. ప్రార్థన అనగానే బయటికి వెళ్ళిపోతారు, దేవుని సేవకులు వస్తే బయటికి వెళ్ళిపోతారు కదా చాలా కుటుంబాలలో. కనుక ఇలాంటి వారు ఉంటారు. అయితే లాజర్ ఇంటికి రావడానికి ప్రత్యేకమైన కారణం అంటే ఏ విధము చేతనైనా లాజర్ రక్షించాలనేదే దేవుని ఉద్దేశం. కనుక అయితే ఆ సత్యాన్ని లాజరు గ్రహించలేదు, మార్తమ్మ గ్రహించలేదు, కానీ మరియ గ్రహించింది. కనుకనే దినమెల్లా యేసు వచ్చినప్పుడల్లా ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటా ఉంది, ఆయన మాటలు వింటా ఉంది. కనుక ఆ బిడ్డలో అత్యధికమైన విశ్వాసము నిండుకుంది. కనుకనే అవసరమైంది తనకు అదే అని తెలుసుకుంది. కనుకనే ఆ విశ్వాసమే దేవునికి దగ్గర. ఎందుకంటే విశ్వాసం లేకుండా ఇష్టడై ఉండుట దేవునికి అసాధ్యం. కనుక ఎవరు విశ్వాసం ముందు స్థిరంగా ఉంటారో వారు దేవునికి ఇష్టలుగా మార్చబడతారు. కనుకనే మరియా తన విశ్వాసాన్ని స్థిరపరచుకుంది దినదినము యేసయ్య వాక్యం వింటూ. కనుకనే ఆ విశ్వాసం ఎక్కడ పనిచేసిందంటే లాజరు చనిపోయినప్పుడు పనిచేసింది. లాజరు చనిపోయినప్పుడు మార్త చాలా మాటలు మాట్లాడింది, కానీ ఆమె మాటలో విశ్వాసం లేదు. కానీ మరియ మాటలలో విశ్వాసం ఉంది. మరియ విశ్వసించింది కనుక యేసు ప్రభుకి సలహాలు చెప్పలేదు. చాలా మంది సలహాలు చెప్తా ఉంటారు. మార్తమ్మ కూడా సలహాలు చెప్పింది, కానీ మరియ సలహాలు చెప్పలేదు. కానీ యేసయ్యకు విధేయత చూపింది. తన పరిస్థితిని, తన బాధ, తన వేదనంతటిని విశ్వాసం ద్వారా దేవునికి వ్యక్తం చేసింది. కనుకనే ఆ యొక్క విశ్వాసము వినుట వలన, దేవుని వాక్యం వినుట వలన వచ్చిన విశ్వాసము ద్వారా తన సహోదరుడైన లాజర్ను బ్రతికించుకోగలిగింది. కనుక ప్రియబిడ్డ, ఈరోజు మనలో కూడా విశ్వాసము, దేవుని మాట పట్ల విశ్వాసం మనలో ఉంటే ఈరోజు అనేక మంది మన చుట్టుపక్కల చచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజు లాజరు చనిపోయినారు, అది కేవలము సంపూర్ణమైన మరణానికి సాదృశ్యం కాదు, కానీ అది ఒక శారీరక నిద్రకు మాత్రమే సాదృశ్యం. కనుక ఈ రోజు కూడా చాలా మంది ప్రభువులో చచ్చిన స్థితిలో ఉన్నారు. బ్రతికున్నామన్న పేరు ఉంది కానీ చచ్చిన స్థితి చాలా మందిలో ఉంది. ఆ చచ్చిన వారిని లేవనెత్తాలి అంటే మనందరిలో ఏం కావాలంటే యేసయ్య పట్ల విశ్వాసము, ఆయన బోధ పట్ల మనకు విశ్వాసం ఉంటే, ఆ విశ్వాసం మనలో ఉంటే మనం కూడా మరియ వలె అనేక మందిని బ్రతికించగలుగుతాం. కనుక అవసరమైంది మొదటిది దేవుని వాక్యము మన హృదయంలో ఉండాలి. అది మనలో ఉంటే మనం అనేక మందిని బ్రతికించగలం. కనుక రెండవది మన జీవితంలో అవసరమైంది ఏదనగా కీర్తన రాసిన గ్రంథం ఇరవై ఏడు నాలుగులో ఆ మరి దావీదు కీర్తనకారుడు అంటాడు కదా, తన జీవితంలో ఒక వరం అడుగుతున్నాడు దేవుని. ఏమడుగుతున్నాడంటే ఇరవై ఏడవ దావీదు కీర్తన నాలుగో వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
Ten.
రెండవది మనకు అవసరమైంది దేవుని మందిరం. మన జీవితంలో చాలా అడుగుతాం ప్రభుని, కానీ దేవుని సన్నిధిలో ఉండాలని మాత్రం, దేవుని మందిరంలో ఉండాలని మాత్రం ఎవరం అడగం. అందుకనే దావీదు తన జీవితంలో దేవుని అడుగుతాడు, అయ్యా నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు ఆశీర్వదించడం. అది మనకు అవసరమైంది. నిత్యము దేవుని మందిరం పట్ల మనకు ఆశ కలిగి ఉండాలి. దేవునితో సహవాసానికి మనం మనం ఇష్టపడినప్పుడు ఇక్కడ దావీదు అంటాడు, నేను ఒక్క వరం అడుగుతున్నాను, అదేమంటే నా జీవిత కాలం అంతా నీ మందిరంలో నివసింపగోరుచున్నాను. మన జీవిత కాలం అంతా మనం ఎక్కడ నివసింపాలనుకుంటాం? స్నేహితులతో నివసించాలనుకుంటాం, బంధువులతో నివసించాలనుకుంటాం, లేకుంటే మన చాలా ఇష్టమైన వారితో నివసించాలని ఇష్టపడతాం, ఇంకా ఎక్కడెక్కడో నివసించాలని ఇష్టపడతాం. కానీ వాటి ద్వారా మనకి ఏ ప్రయోజనం లేదు. కానీ దేవుని మందిర ఆవరణలో నివసించుట అది ఎంతో ధన్యకరమైన జీవితం. కనుక కీర్తనకారుడు ఎనభై నాలుగో కీర్తనలో అంటాడు కదా, నీ మందిర ఆవరణలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. కనుక దేవుని మందిరంలో సమృద్ధి అని మేలులున్నాయి. ఆయన మందిరములో మనకు కావాల్సిన నిత్య సుఖాలు ఉన్నాయి. ఆయన మందిరములో మనకి ఎక్కడ దొరకని సంతోషం కూడా ఉంది. ఈ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని దావీదు కీర్తనాకారుడు అంటాడు. అవును, దేవుని సన్నిధిలో మనకు సంపూర్ణ సంతోషం ఉంది, నిత్య సుఖాలు మన దేవుని సన్నిధిలో ఉన్నాయి. కనుక దేవుని మందిరాన్ని మనం ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని సన్నిధిని మనం ఎవరు నిర్లక్ష్యం చేసుకోకూడదు. ఎందుకంటే కొద్ది దినాలు రాబోతున్నాయి, ఆ దినాలు మనం మందిరానికి వెళ్దామన్నా కూడా వెళ్ళడానికి వీలు కాని దినాలు రాబోతున్నాయి. కనుక ఇప్పుడున్న దినాలు ఎంతో స్వేచ్ఛకరమైన దినాలు కనుక దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇప్పుడు ఏ ఆటంకము లేదు. ఒక రోజు నువ్వు వస్తుంది, ఆ రోజు నువ్వు వెళ్తానన్నా కూడా వెళ్ళనివ్వరు. కనుక సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకోవాలి. కనుక దేవుని మందిరములో ఉండే ఆశీర్వాదం, ఆ ధన్యత దావీదు కీర్తనకారుడు అనుభవించాడు. కనుకనే చెప్తున్నాడు మనకు కూడా, నా జీవిత కాలం అంతా నేను దేవుని మందిరంలో నివసింపకోరుస్తున్నాను. అవును, ఈ లోకములో మనము దేవుని మందిరం నిత్యము నివసిస్తే ఆ మీదట నిత్య నివాసం, నిత్య పరలోకానికి మన జీవితాలకు మనం సిద్ధపరచుకుంటాం. కనుక ప్రియబిడ్డ, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. చాలా మంది ఈరోజు దేవుని సన్నిధిలో కనబడడానికి బరువు అయిపోతుంది. ఎందుకంటే ఆ ఇలాగ అనేక మీట్స్ లో కనపడతాం, లేదంటే యూట్యూబ్ లో చూస్తాం, చాలు ఈ మటుకు ఇంకా మందిరానికి వెళ్ళ అవసరం లేదులే అని చాలా మంది అనుకుంటారు. కాదు, అది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ కాదు. మనం దేవుని మందిరానికి తప్పక వెళ్ళాలి. దేవుని మందిరంలో మనకు కనబడాలి. దేవుని మందిర ద్వారం ఎదుట నాకు ఉండుట నాకు ఇష్టం అంటాడు సొలొమోను భక్తుడు. కనుక దేవుని మందిర ఆవరణలో కనబడటం అది ఎంతో క్షేమకరం. అందుకని దావీదు అంటాడు, నీ ఇంటిని గుర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అంటాడు. అవును, దేవుని ఇంటిని గుర్చిన ఆసక్తి మనలో ఉండాలి. దేవుని ఇంటికి మనం తప్పక వెళ్ళాలి. ఆ మనం వెళ్తే ఆయన మన దగ్గరికి వస్తాడు. కనుక ఆయన సన్నిధిని మనం ఎల్లప్పుడూ ఆపేక్షించే వారిగా ఉండాలి. దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మన ప్రాణము దేవుని కొరకు ఆశపడాలి, దేవుని సన్నిధి కొరకే ఆశపడాలి. కనుక రెండవది, దేవుని మందిరము మనకు అతి అవసరం. కనుక అవసరమైన వాటిని మనము ఎల్లప్పుడూ మన జీవితంలో ఉంచుకోవాలి. కనుక మొదటిగా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. రెండవది, దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. మూడవది, దేవునితో మనకు సహవాసం కావాలి. సహవాసం ఉంటే దేవుడు నీవు ఇద్దరు సహవాసం కలిగి ఉండటం బట్టి దేవుని ముఖ దర్శనాన్ని చేసుకుంటాం. అందుకనే మోషే ప్రతినిత్యము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కనుక దేవుని యొక్క ముఖాన్ని చూడ చూడగలిగాడు. అందుకనే శిష్యులు కూడా అంటారు కదా, మా సహవాసం అయితే దేవునితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నదంటారు కదా. కనుక మన సహవాసం ఎల్లప్పుడూ దేవునితో ఉండాలి. లోకంతో సహవాసం చేస్తున్నాం, లోకంతో సహవాసం చేస్తే నశించిపోతాం. కానీ దేవునితో సహవాసం చేస్తే మనకు మేలు కలుగుతది, మన హృదయానికి సమాధానము కలుగుతది. కనుక మనం దేవునితో రోజు ఎంతవరకు సహవాసం చేస్తున్నామో అది ఎవరికి వారికే తెలుసు కదా. మన జీవిత భవిష్యత్తులో ఇరవై నాలుగు గంటలు కదా, ఇరవై నాలుగు గంటల్లో మనం దేవుని సమయాన్ని ఎంత ఇస్తున్నాం? దాదాపు దశంభాగం రెండున్నర గంట. కానీ రెండున్నర గంట కూడా ఇస్తున్నాం అంటే ఇవ్వట్లేదు. ఎందుకు? మనకు బిజీ షెడ్యూల్డ్ ఉంది కదా. కనుక ఈ బిజీ షెడ్యూల్లో దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా మనమే దొంగిలించేస్తున్నాం. మన ఆయుష్కాలం అంతట్లో కూడా రోజుకు నువ్వు ఒక గంట గడిపితే నెలకు ఒకటిన్నర గంట అవుతుంది.
గంట అవుతుంది దేవునితో గడపడం. అలాగే
ఒకటిన్నర గంట అంటే సంవత్సరానికి పదహైదు రోజులు, దాదాపు ఇరవై రోజులు నువ్వు దేవునితో గడిపినట్లు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో నీవు దేవుని కొరకు గడిపిన సమయం ఎంత అంటే అది రోజుకు ఒక గంట ఖచ్చితంగా నువ్వు గడిపితే దాదాపు ఆ పదిహేను రోజులు అవుతుంది. కానీ మనం ఆ పదిహేను రోజులు కూడా దేవునికి ఇవ్వట్లేదు. దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట కదా, ఒక దినం గడుపుతున్నామా? మహా అంటే రెండు గంటలు గడుపుతాము. ఆ రెండు గంటల్లోనే మన చాలా మన ప్రాణం కొట్టుకులాడుతూ ఉంటది, ఎప్పుడు బయటికి వెళ్దామా అని కదా. కనుక దేవునితో సహవాసం చేయడానికి ఈ రోజుల్లో చాలా మంది మరి నిరుత్సాహం కలిగి ఉన్నారు, లేదంటే దేవునితో గడపడానికి సమయాన్ని కేటాయించడం లేదు. కనుక ప్రియబిడ్డ, నీ జీవితంలో మనందరి జీవితంలో దేవునితో సహవాసం చాలా అవసరం. దేవునితో సహవాసం చేయటం చేయకపోతే నీ జీవితంలో మేలు చూడలేవు, నీ జీవితంలో సమాధానం కూడా ఉండలేవు. కనుక నీ జీవితంలో సమాధానం లేకపోవడానికి కారణం ఏమంటే దేవునితో సహవాసం లేకపోవటమే. కనుక దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉంటే ఏమవుతామంటే ఆయన మనసు మనకు కలుస్తుంది, ఆయన మనసు మనం తెలుసుకుంటాం, ఆయన మన పట్ల కలిగిన ప్రేమను తెలుసుకుంటాం, ఆయన యొక్క ఉద్దేశాలు తెలుసుకుంటాం, ఆయన యొక్క ప్రణాళికను తెలుసుకోగలుగుతాం. ఆయనతో సహవాసం చేయకపోతే మనం ఏం తెలుసుకోలేం. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా ఉన్నాడు, దేవునితో సహవాసం చేశాడు కనుక అబ్రహాముకు దేవుడు ఏది చేయకుండా చెప్పకుండా చేయలేదు. కనుక నీ జీవితంలో కూడా దేవుడు నీతో చెప్పాలంటే, నీతో మాట్లాడాలంటే, నీ జీవితంలో జరగబోయేదాన్ని నీకు తెలియజేయాలంటే, నువ్వు ఎలాగ బ్రతకాలో నీకు తెలియజేయాలంటే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటేనే తెలుసుకోగలుగుతావు. కనుక ప్రియబిడ్డ, దేవునితో సహవాసం చాలా విలువైంది. కనుక ఎవరు దేవునితో సహవాసం చేస్తారో వారు ఆయన సారూప్యంలోనికి మార్చబడతారు. కనుక దేవునితో సహవాసాన్ని ఎన్నడూ విడిచిపెట్టొద్దు. అనుదినము నీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే దేవునితో కొద్ది సమయం గడపండి. ఇంకొక విచారకరమైన స్థితి ఏమంటే ఈరోజు సేవకులు కూడా దేవునితో సహవాసం చేయడం లేదు. మనుషులతో సహవాసం చేస్తున్నారు, సెల్తో సహవాసం చేస్తున్నారు, కానీ ప్రార్థన సహవాసం మాత్రం సేవకులు కూడా లేదు ఈ రోజుల్లో. కనుక సంఘాలు వృద్ధి చెందాలన్నా, ఆత్మీయ జీవితంలో నువ్వు బలపడాలన్నా దేవునితో సహవాసం చాలా అవసరం. నీకంటూ దేవునితో సహవాసానికి ఒక సమయాన్ని తప్పక కేటాయించండి. దేవునితో ఆ సమయాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దండి. దేవునితో సహవాసం కలిగి ఉంటే నీకు మేలు కలుగుతుంది. కనుక నీ సేవ అయినా, నీ ఆత్మీయ జీవితమైనా, నువ్వు ఏది చేయాలనుకున్నా ఆయనతో సహవాసం చేయాలి. కనుక ఆ ఒకటవ దావీదు కీర్తనలో దేవుడు అదే అంటాడు కదా, యెహోవా ధర్మశాస్త్రం అంచు దివరాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలం ఎవరు నాటబడిన ఆకు వడక తన కాలమిచ్చు ఫలమిచ్చు చెట్టు వలెను అతడు చేయనదంతయు సఫలమగును. నువ్వు చేయనదంతయు సఫలము కావాలి అంటే నీవు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం లేకుండా నువ్వు ఏ పని చేసినా సఫలము కాదు నీ జీవితంలో. యోసేపును చూస్తాం. యోసేపు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కనుక అతడు చేయనదంతయు దేవుడు ఏం చేశాడు? సఫలము చేశాడు. అతడు ఏ కార్యం చేసినా ఆ కార్యంలో సఫలమైంది, వర్ధిల్లింది కనుక అది పోతీఫరు చూశాడు, ఆ విషయాన్ని కన్నులారా చూశాడు. కనుక మన జీవితంలో కూడా మనం చేస్తున్న సేవ అయినా, మనం చేస్తున్న పని అయినా, మన కుటుంబమైనా సఫలకరంగా ఉండాలి, ఫలవంతంగా ఉండాలి అంటే మన కుటుంబాలలో దేవునితో సహవాసం ఖచ్చితంగా ఉండాలి. ఎవరితో సహవాసం మనం చేస్తున్నామో అది గ్రహించుకోవాలి. లోకంతో సహవాసం చేస్తే మనం చెడిపోతాం, అన్యులతో సహవాసం చేసినా చెడిపోతాం. యవ్వన బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నువ్వు సఫలం కావాలి, ఒక ఉన్నతమైన ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలి, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాలంటే దేవునితో సహవాసం చేయడం నేర్చుకో. అలాగ చేసిన కొలది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకు నేను ఎవరినో ఉదాహరణగా చెప్పట్లేదు, కానీ నా జీవితాన్ని నేను ఉదాహరణగా చెప్పగలను. ఎందుకంటే ఆయనతో ఉన్న సహవాసమే నన్ను ఈరోజు ఈ స్థితిలో నిలిపిందని చెప్పడానికి ఏ సందేహము లేదు, ఏ అనుమానము లేదు. కనుక నువ్వు దేవునితో ఎంత సహవాసం కలిగి ఉంటావో అంతా దేవుడు నీ జీవితాన్ని వర్ధిల్ల చేస్తాడు, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. కనుక మూడోదిగా మన జీవితంలో దేవునితో సహవాసం కలిగి ఉండడం బట్టి మన జీవితంలో మనం వర్ధిల్లుతాం. అది చాలా మన జీవితానికి అవసరమైంది. నాలుగవదిగా దేవుణ్ణి వెంబడించే మనసు మనకు కావాలి. మార్కు రాసిన సువార్త పదిహే పదో అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై రెండు వచనాలు చూస్తే అక్కడ ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుడు చాలా ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు, దేవునితో కూడా జీవించాలని ఇష్టపడ్డాడు. తను భక్తిపరుడనని రుజువు చేసుకోవాలనుకున్నాడు. ఆ యొక్క సమాజంలోకి వచ్చి యేసు ప్రభుతో అన్నాడు, అయ్యా నిత్య జీవానికి చేరాలంటే నేనేం చేయాలి? నిత్య జీవానికి చేరాలంటే యేసు ప్రభు చెప్పాడు, అబద్ధం ఆడొద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించు, న్యాయంగా నడుచుకో అని చెప్పాడు. ఆ ఇవన్నీ నేను చేస్తానే ఉన్నానయ్యా అన్నాడు. ఓకే సరే, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, అది చేయమన్నాడు. ఏమంటే నువ్వు చాలా విస్తారమైన ధనం నీ దగ్గర ఉంది కదా, అదంతా అమ్మేసి బీదలకి చేసి నన్ను వెంబడించన్నాడు. వెంబడించమనగానే అతను ముఖము చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈరోజు చాలా మంది దేవుని సన్నిధిలో ఉండకపోవడానికి కారణం, దేవునితో సహవాసం లేకపోవడానికి కారణం, దేవుని ఆ వాక్యానుసారంగా జీవించకపోవడానికి కారణం ఏమంటే ధనాపేక్ష. ఈ ధనాపేక్ష ఎవరి హృదయంలో ఉంటుందో వారు నిత్య జీవానికి వారసులు కాలేరు. ఎందుకంటే అలాగని బైబిల్లో ధనవంతులు లేరంటే ఉన్నారు, ఉన్నారు కానీ వారి మనసు ధనం మీద లేదు. ధనం ఉండాలి కానీ ధనం మీద మన మనసు ఉండొద్దు. ధనానికి సిరికి ఎవడు దాసుడు కానేరడు. కనుక దేవుని వెంబడించగోరువాడు ఎవడైనా సరే, విశ్వాసైనా సేవకుడైనా ఎవరైనా సరే, నీ జీవితంలో ధనానికి ఎక్కడ చోటు ఇవ్వద్దు. ఒకవేళ నువ్వు ధనానికి చోటిస్తే నిత్య జీవాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. నీ కొరకు నా కొరకు పరలోకంలో ప్రభువు మంచి ధనాన్ని దాచి ఉంచాడు. కనుక ఆ ధనం కొరకే మనం పరిగెత్తాలి, ఆ ధనం కొరకే మన జీవితాల్లో మనము జీవించాలి. కనుక ఈ లోక ధనము అది మనల్ని పాడు చేస్తుంది, అది నాశనంలో నడిపిస్తుంది, ఉరిలోనికి నడిపిస్తుంది, విశ్వాసం నుండి తొలగిపోయేలాగా చేస్తుంది. కనుక దాన్ని ఎన్నడూ ప్రేమించొద్దు. ఈరోజు చాలా మంది ధనాన్ని ప్రేమించి నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు. మన జీవితంలో నిత్య జీవం అనేది చాలా అవసరమైంది. ఎందుకంటే ఒకరోజు నీవు నేను పరలోకం చేరాలి. చేరాలి అంటే నీ జీవితంలో ఇది లేకుండా చేసుకో. ఒకవేళ ఇంతవరకు దాన్ని ప్రేమిస్తుంటే దాన్ని ఈరోజు నుంచి అసహించుకో, దాన్ని మనసులో పెట్టొద్దు. ఎందుకంటే దాన్ని మనసులో పెట్టి అనేక మంది భ్రష్టులైపోయినారు. యూదా ఇస్కరియోతు యేసు ప్రభుని వెంబడించాలని వచ్చాడు, కానీ తనలో ఉన్న ధనాపేక్ష ఏం చేసిందంటే యేసు ప్రభులో నుండి తొలగిపోయేలాగా చేసింది. అంతేకాదు యేసు ప్రభుని అమ్మేలాగా చేసింది. అంతేకాదు కదా, తన జీవితాన్ని ఉరిలోకి నడిపించింది. కనుక ఇలాగ బైబిల్లో చాలా మంది ఉన్నారు. కనుక దేవుని బిడ్డ, దేవుని ప్రేమిస్తున్నా చెప్పుకునే మన హృదయంలో దేవు ఆ డబ్బుకు స్థానం ఇవ్వద్దు, డబ్బును ప్రేమించొద్దు. ధనాన్ని ప్రేమించువాడు దేవుని ప్రేమించలేడు. దేవుడు చెప్పాడు, నువ్వు దేవునికి నీ సిరికిని దాసుడుగా ఉండనేరలేవు. కనుక దేవుని బిడ్డలమైన మన జీవితంలో మనం పరలోక రాజ్యం చేరాలి అంటే, నిత్య జీవాన్ని అనుభవించాలి నీ జీవితంలో అనుకుంటే దేవునితో సహవాసం కలిగి ఉండు. ధనాపేక్షకు నీ హృదయంలో చోటు ఉంచొద్దు. నిత్యము దేవుని మందిరాన్ని ప్రేమించు, దేవుని వాక్యాన్ని ప్రేమించు, దేవునితో సహవాసం కలిగి ఉండు. అలా ఉండుట బట్టి నీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా ఆశిస్తాడు. ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా మనం దేవుని రాజ్యానికి చేరడానికి దేవుడు కృపణిస్తాడు. చాలా మంది దేవుని ప్రేమిస్తున్నామంటారు, కానీ ఆ మన ప్రేమ ఎంత మట్టుకంటే లో మన నోటి మట్టుకే, హృదయపు లోతుల్లో దేవుని పట్ల ప్రేమ లేదు. దేవుని ప్రేమిస్తున్నా అని చెప్పుకున్నవాడు మరి ఎలాగుండాలో అది మనందరికీ తెలుసు. కానీ చాలా సార్లు మనం తప్పిపోతా ఉంటాం. దేవుని ప్రేమించితే నిన్ను దేవుడు ప్రేమిస్తాడు, దేవుని గణపరిస్తే దేవుడు నిన్ను గణపరుస్తాడు, దేవుని తృణీకరిస్తే దేవుడు కూడా నిన్ను తృణీకరిస్తాడు. ఈరోజు చాలా మంది తృణీకరించట్లేదు అనుకుంటూనే దేవుని తృణీకరిస్తున్నారు. కనుక ప్రియబిడ్డ, ఈరోజు నీ జీవితంలో అవసరమైంది ఒక్కటే అని దేవుడు చెప్తున్నాడు. అవసరమైంది దేవుని వాక్యము, దేవుని మందిరము, దేవునితో సహవాసము, తర్వాత ధనాన్ని నీ హృదయం నుంచి తీసేసుకోవడం. ఇది తీసేసుకున్నప్పుడే నువ్వు పరలోక రాజ్యానికి చేరగలుగుతావు. కనుక ఈ అవసరాన్ని మనం గుర్తిద్దాం. ఇవన్నీ మనకు తెలిసినటివే, కొత్తవేం కాదు. కానీ తెలిసినప్పటికీ నిర్లక్ష్యంగా జీవిస్తాం, తెలిసినప్పటికీ అనాలోచితంగా ప్రవర్తిస్తాం. కనుక అనాలోచితానికి, మన నిర్లక్ష్యానికి చోటు ఇవ్వద్దు. నిర్లక్ష్యం చేస్తే ఒకరోజు దాని ప్రతిఫలం మనమే అనుభవిస్తాం. కనుక దేవుని కార్యాలను అశ్రద్ధ చేయొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు. దేవునికి మొదటి స్థానం నీ హృదయంలో ఇవ్వు, నీ కుటుంబంలో ఇవ్వు, నీ సంఘంలో ఇవ్వు. అలాగిచ్చినప్పుడు దేవుడు మరియ ఎలాగైతే దేవుని కృపను సంపాదించుకుంది, అలాగే మనం కూడా దేవుని కృపను సంపాదించుకోగలుగుతాం. మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలను చేయగలుగుతాడు. కనుక మనం అందరము దేవుని వాక్యాన్ని మన హృదయంలో నిలుపుకుందాం, వాటిని మనము ధ్యానిద్దాం, వాటి ప్రకారం జీవిద్దాం. అతి కృప పరిశుద్ధాత్మ మనందరికీ దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్ పాస్టర్ గారు.